మనము ఎలాగూ ప్రతి సండే ఒక టాపిక్ పైన చర్చ చేసుకుంటాం కదా, కాబట్టి ఆ సండే అంటే నెక్స్ట్ సండే, ఈ సండే రోజు ఇదే టాపిక్ ఏమిటి? కర్త భోక్త. ఈ కర్త కాకుండా పోవుట, భోక్త కాకుండా పోవుట ఎలా అనే దానిపైనే చర్చ. సరే, ఏమంటే ఇప్పుడు సండే టాపిక్ ఇచ్చాను నేను, అర్థమైంది అందరికీ?
సార్ అర్థమైంది.
ఓకే. ఇప్పుడేంటంటే నేను భోక్తను కాదు అని అంటున్నామండి. నేను భోక్తను కాదు బాగానే ఉంది అంటున్నామండి. కానీ భోక్తను నేను కాకపోతే ఇంకెవరు భోక్త? నేను భోక్తను కాదు అన్నాను కానీ వస్తూనే ఉంది, ఫలం అనేటువంటిది వస్తూనే ఉంది, దాన్నంతా ఇక్కడ భోగాన్ని అనుభవిస్తూనే ఉన్నాను కదా. మరి భోగాన్ని అనుభవిస్తూ ఉంటే మరి నేను భోక్తను కాకుండా ఎలా పోతాను? చూడండి, ఇది టాపిక్ ఎలా ఉంది ఇప్పుడు ఇక్కడ. ముందు భోక్త కాకుండా పోతే తరువాత కర్త కాకుండా పోతాడు, తర్వాత కర్త పోతాడు. ఇప్పుడు చూడండి, ఉదాహరణకి మీరు సినిమా చూసేదానికి వెళ్ళారండి. సినిమా చూసేదానికి వెళ్ళారని అనుకుందాం. ఈ సినిమా చూసేదానికి వెళ్ళి ఏం చేశారంటే సినిమాలో వెళ్ళి కూర్చున్నారు. సినిమాలో వెళ్ళి కూర్చున్నారు అంటే ఇప్పుడు మీరెవరు? భోక్త. భోక్త, ఇంతవరకు కర్త. సినిమాకు వెళ్ళారు చూడాలని, ఇప్పుడు కూర్చున్నారు. సినిమా స్టార్ట్ అయింది. సినిమా స్టార్ట్ అయిన తర్వాత మీకు ఇంట్రెస్ట్ లేదు, మీకు ఇంట్రెస్ట్ లేదు. టికెట్ తీసుకునేశారు, కూర్చుండేశారు, అంతా అయిపోయింది. వేరే వాళ్ళందరూ కూడా ఉన్నారు, మీకు ఇష్టం లేదు. ఇప్పుడు ఆ సినిమాని మీకేం పెద్దగా అదేమనిపించలేదు. ఇప్పుడు మీరు సినిమాను ఆస్వాదిస్తారా, ఆస్వాదించరా? ఒకటి ప్రశ్న.
ఆస్వాదించము, ఆస్వాదించము.
ఆస్వాదించరు. సరే, అక్కడ కూర్చొని ఉంటారు. సరే, కూర్చొని ఉన్నారు కదా, అక్కడ కూర్చొని ఉన్నప్పుడు మీకు కనిపిస్తూ ఉంది, తెలుస్తూ ఉంది. ఎవరికి తెలుస్తూ ఉంది? ఏమి జరుగుతూ ఉంది?
మనం ఆస్వాదించట్లేదు కాబట్టి అది మనం చూడకపోతున్నట్టు లెక్క.
అదే నువ్వు ఆస్వాదించలేదు, నువ్వు ఆస్వాదించలేదు, కానీ కూర్చొని ఉన్నావుగా, చూస్తున్నావుగా.
కనిపిస్తుంది కానీ మనం దాంట్లో ఇన్వాల్వ్ అవ్వము.
ఇన్వాల్వ్ అవ్వము అంటే అది మనం భుజించట్లేదు అని అర్థం, అది మనకు ఎక్కట్లేదు.
అవును, అదే నేను మాట్లాడుతున్నాను. అంటే అక్కడ ఎవరు అక్కడ గుర్తిస్తున్నాడు కదా, జరుగుతా అంటే తెలుస్తుందో తెలీదా?
అది కూడా నేనే. తెలుస్తుంది సార్, అది కూడా నేనే.
ఆ తెలుస్తూ ఉన్నది ఏదుందో అది తెలుస్తూ అయితే ఉంటుంది, కానీ జస్ట్ మనస్సు ఎట్లా ఉంటుందంటే మనస్సు నిర్వికారంగా అయిపోతుంది. మనస్సు భోక్త కాదు. అంటే మనం చెప్పుకున్నాం కదా, భోక్త అనేటప్పుడు ఎవరు? భోక్త అనేటువంటిది బుద్ధి జ్ఞానేంద్రియాలు కలిసి భోక్త అయినాయి. ఇప్పుడు ఇక్కడ ఏమైంది? బుద్ధిలో నిర్ణయానికి వచ్చింది, నాకేం అవసరం లేదబ్బా, ఇది ఎందుకు ఊరికే వీళ్ళు బలవంతం పైన వచ్చినామని చెప్పి గమన కూర్చున్నాడు. గమన కూర్చొని దాన్ని ఆస్వాదించట్లేదు, ఏదో జరుగుతాను చూస్తాను, జస్ట్ ఉంటాడంతే. అయితే ఆటోమేటిక్గా తెలుస్తూ ఉంటుంది. నువ్వు ఒకవేళ సినిమా చూడకూడదు అనుకుని కళ్ళు మూసుకుంటే కూడా సౌండ్లు వినిపిస్తూనే ఉంటాయి. ఆ సౌండ్లను బట్టి పలానా వ్యక్తి మాట్లాడుతున్నాడు అనేటువంటిది కూడా నువ్వు చూస్తూ ఉంటావు, నీకు తెలుస్తూ కూడా ఉంటుంది. సో ఇట్లా తెలుస్తూ ఉంది అని అన్నప్పుడు నీకు తెలుస్తూనే ఉంది, నువ్వు వింటున్నావు, బట్ దాని గురించినటువంటి పట్టింపు అనేటువంటిది లేదు. అప్పుడు భోక్త ఎవరు అనేటువంటిది చూస్తే, భోక్త నేను కాదు, భోక్త ఎవడైతే ఉన్నాడో వాడు. ఎవడున్నాడు? సర్వేశ్వరుడు, సర్వజ్ఞుడు, అంటే దేని వలన ఇదంతా కూడా, దేని ఆధారంతో ఇదంతా ఉందో అది అనేటువంటిది ఒకటి. సరే, దాన్ని ఇంకా క్లియర్గా చెప్పాలనంటే భోక్త లేడు, నేను నేనుగా ఉన్నాను, నేను సాక్షిని, ఇది ఏదో జరుగుతూ ఉంది అని సైలెంట్గా ఉంటాడు చూడండి, అతను జ్ఞాని నిజంగా చెప్పాలంటే. అంతే. ఇంక దీనికి భోక్త అనేటువంటి వాడు కూడా ఏమీ లేదు, భోక్త లేడు, ఏందో ఉంది అక్కడ అనేటువంటిది సాక్షి, అది జ్ఞానం, జ్ఞానస్థితి. ఈ స్థితిలో వీడు ఉండాలంటే కూడా అయితే ఆడ జరుగుతూ ఉంది కదా అని మళ్ళీ ఇంకొకటి వస్తుంది ప్రశ్న, ఆడ జరుగుతూ ఉంది కదా అనే ప్రశ్న వస్తుంది. దానిని కూడా అధిగమించేటువంటి మానసిక స్థాయి రావాల్సి వస్తుంది. సరే, దానికోసం ఇప్పుడు చూడండి, ఇప్పుడు వీడు ఏం చేస్తున్నాడంటే, ఎవడు ఆ స్థాయిలో మానసిక పరిపక్వత రావాలనంటే దానికి ముందుగా ఏం చేస్తున్నాడంటే, వీడు నేనే ఈ సృష్టిని సృజించినాను అనే అంతటి పరిపక్వత వీడికి లేదు ఇప్పుడు. అందువలన వీడికి అంటే తక్కువ స్థాయిలో ఉండేటువంటి వాడికి ఈశ్వరుడున్నాడు, ఈశ్వరుడు సృష్టి చేశాడు, దాంట్లో ఈ జీవుడు కూడా ఉన్నాడు. ఈ జీవుడు కూడా ఉండేటువంటి వాడు ఇప్పుడు వీడేమవుతాడంటే వీడిలో ఉండే అవిద్య అనేటువంటిది తొలగిపోతే వీడు విడుదల పొందిపోతాడు. ఈ సృష్టిలో ఉండేటువంటి వాళ్ళు మిగతా జీవులందరూ కూడా అలాగే బద్ధులై ఉంటారు. ఎవడెవడైతే అవిద్య నుంచి బయటపడిపోతున్నాడో వాడు మాత్రం విడుదల చెందిపోతున్నాడు, మిగతా వాళ్ళందరూ అలాగే బద్ధులుగా ఉన్నారు అనేటువంటిది ఇక్కడ ఒకటి. అయితే ఇక్కడ విషయం ఏంటంటే వీడు బయటపడిపోతున్నాడుగా. ఎవడు బయటపడిపోతున్నా అంటే ఇప్పుడు ప్రపంచం ఎవడికి తెలుస్తూ ఉంది? ప్రపంచం నాకే తెలుస్తూ ఉంది. ఈ ప్రపంచంలో కష్ట నష్టాలను సుఖ దుఃఖాలను అనుభవిస్తున్నది ఎవరు? నేనే. అంటే భోక్తను నేనే. అంటే ఇప్పుడు వీడేమవుతున్నాడు? నేను భోక్తను కాదు అని అంటున్నాడు. నేను భోక్తను కాదు అని అన్నప్పుడు ఏమవుతుందంటే దీనికి సంబంధించినటువంటి వికారాలు నావి కాదు, నావి కాదు అనేటువంటి పరిపక్వ స్థాయికి రాలేని వాడికి ఇప్పుడు ఈశ్వరుడు అని చెప్పినాం. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ సృష్టి అంతా నా నుంచినే కదా వచ్చింది. నేను నిద్రపోయేటప్పటికి ఈ సృష్టి అంతా మళ్ళీ ఏమైపోతుంది? సృష్టి అంతా మళ్ళీ నాలోనే లయించిపోతుందిగా. నాలో లయించిపోయి సృష్టి లేదు, నాలో లయించిపోయి సృష్టి లేదు కాబట్టి నేను విడుదల చెందితే సృష్టి కూడా లేదు. ఇది మీకు అర్థమైందో అర్థం కాలేదో నాకైతే తెలీదు. దీనిని మీరు మళ్ళీ కావాల్సింటే మీరు ఆలోచన చెయ్యండి. నేనున్నాను, ఈ మీ కనిపిస్తున్నటువంటి సకల జీవరాశులు, సకల ప్రాణికోట్లు, ఈ సకల ప్రపంచం దీన్నంతా నేనే సృజించినాను. అంటే నా నుంచినే మొత్తం వచ్చింది. ఇప్పుడు నేనేమైపోతున్నాను? నాలో ఉన్నటువంటి భోక్తృత్వం పోయింది. నాలో ఉన్నటువంటి భోక్తృత్వం పోయింది అంటే ఇందులో ఉండే ప్రారబ్ధాన్ని అనుసరించి ఇవి జరుగుతూ ఉన్నాయి. ఇందులో ఉండే ప్రారబ్ధాన్ని అనుసరించి ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి, తెలుస్తూ ఉన్నాయి. ఇందులో ఉండే వాసనలను అనుసరించి, సంస్కారాలను అనుసరించి ఇవన్నీ ప్రకటమవుతూ ఉన్నాయి. ఇందులో ఉండే వాసనలు సంస్కారాలు కూడా ఏమవుతున్నాయంటే ఈ భోక్తృత్వం అనేటువంటిది ఎప్పుడైతే పోయిందో ఇంకా దీనిని చేస్తూ ఉండేదంతా ఎవరనంటే కేవలం కేవలం శరీరము, ఇంద్రియాలు మాత్రమే చేసుకుంటున్నాయి. నేను సాక్షిని కూడా కాదు ఇక్కడ. నేను సాక్షిని కూడా కాదు, నేను నిర్మలంగా ఉన్నాను.
వాటి పనులు అవి, అంటే అవి చేసుకుంటున్నాయి. అంటే ఇప్పుడు వీడేమైపోయినాడు, వీడు కర్త కూడా కాకుండా అయిపోతున్నాడు. కర్త కూడా కాదు అంటే ఏమి, శరీరం పైన ఇంద్రియాల పైన వేసేసాడు. శరీరము ఇంద్రియాల పైన ఎందుకు వేసాడు, ఎందుకు జరుగుతుంది? నేను ఇప్పుడు మనస్సు అనేటువంటిది కర్త ఉందా కాదా అంటే మనసు కూడా కర్త లేదు. ఇప్పుడు ఇక్కడ మనసు కూడా కర్త కాదు. మనస్సు ఏమైపోయింది, అమనస్క స్థితికి వచ్చేసింది. ఇప్పుడు ఇవి జరిగేటివి జరుగుతూ ఉన్నాయి. జరిగేటివి ఎందుకు జరుగుతున్నాయంటే ఆడ వాసనలు సంస్కారాలు ప్రారంధాన్ని అనుసరించి వీటిని విడిచిపెట్టారు కాబట్టి ఆ ప్రారంధాన్ని అనుసరించి వచ్చినటువంటివి ఇక్కడ అనుభవించేస్తే స్వరూపానుసంధానేన వినా అన్యథాచారపరో న భవేత్. స్వరూపానుసంధానములో వీడు ఉంటాడు, వీడి యొక్క ప్రారంధం అనేటువంటిది మాత్రం జరిగిపోతుంది. జరిగిపోతే ఆ శరీరం అనేటువంటిది పడిపోతుంది. శరీరం పడిపోయిందంటే అది అవిద్యకు సంబంధించింది, అవిద్య లేదు. ఇంకా వీడి దృష్టిలో సృష్టి లేదు, సంస్కారాలు లేవు, వాసనలు లేవు, ఏమీ లేవు. వీడు మోక్ష స్థితిలో ఉన్నాడు. అంటే జ్ఞాన స్థితిలో జ్ఞానిగా ఉండేది ఎలా ఉన్నాడో అలాగనే మిగిలిపోయాడు. అప్పుడు ఈ సృష్టి అంతా ఉందా లేదా? లేదు, లేదు. ఎవరికి ఉంది? ఎవడికి అజ్ఞానం ఉందో వాడికి అంత సృష్టి ఉందంతే. ఎవడి సృష్టి వాడిదేనండి. మీ సృష్టి నాది కాదు, నా సృష్టి ఇంకోటిది కాదు, వాడి సృష్టి ఇంకోటిది కాదు. అంటే ఇప్పుడు ఎన్ని సృష్టిలు ఉన్నాయి? ఎన్ని సృష్టిలు ఉన్నాయంటే ఎవడెవడున్నాడో వాని సృష్టి వాడిదంతా ఉంది అంతే. ఒకే సృష్టి కాదు ఇది, ఒక్క సృష్టి కాదు. అంటే మీ అందరూ ఎంతమంది ఉన్నారో వాళ్ళ మనోభావాలను అనుసరించి ఉండేది ఒకటే అయినప్పటికీ వీడి దృష్టిని అనుసరించి వాడికి ఒకటొకటి ఒక విధంగా కనిపిస్తూ ఉన్నది, వాడి సృష్టి అట్లా ఉంది. అది పరిస్థితి ఇక్కడ. ఈ స్థితిలోకి వీడు రాలేడు కాబట్టి, రాలేకుండా ఉన్నాడు వీడు ఇప్పుడు. కానీ వీడేమి, వీడు విడుదల పొందాలని అనుకుంటున్నాడు. వీడు నేను కర్తను భోక్తను కాని స్థితికి చేరినప్పుడు నేను బయటపడిపోతాను అనేటువంటిది ఇక్కడ దృఢమైనటువంటి స్థితి. అందువలన ఇప్పుడు మొట్టమొదట నేను భోక్తను కాదు, నేను భోక్తను కాదు అనాలనంటే ఏం చేయాలంటే, నేను భోక్తను కాదు ఈశ్వరుడు భోక్త అని ఇప్పుడు వాడు చిన్నగా ఈశ్వరుని ఒకరిని పట్టుకొని ఈశ్వరుని పైకి పెడతాడు. అంటే ఆ పరిపక్వ స్థాయి లేదు కాబట్టి, అంతటి పరిపక్వ స్థాయి వస్తే అది జ్ఞాని అయిపోతాడు, జ్ఞాని అయిపోతాడు. ఆ జ్ఞాన స్థితిలో ఉండుట కూడా, జ్ఞానస్థితిలో ఉండేటువంటి సాధన కూడా జరగాలనంటే అది ఇంకా పరిపక్వత. అంటే మీ జ్ఞాని కంటే తక్కువ స్థాయిలో ఉండేటువంటి సాధన స్థాయిలో ఉంటుంది. ఆ స్థితిలో కూడా ఉండుట అనేటువంటిది ఇప్పుడు వీడికి లేదు. అందువలన ఏం చేశాడు, ఇంకా తక్కువ స్థాయికి వచ్చాడు. ఇప్పుడు దాన్ని చెప్తున్నాడు. అంటే థర్డ్ స్టెప్లో ఉన్నాం ఇప్పుడు మనం. ఈ థర్డ్ స్టెప్లో ఏంటంటే దీనిని చేస్తున్నది ఎవరు, అనుభవిస్తున్నది ఎవరు? ఈశ్వరుడు.
ఆ ఈశ్వరుడు ఉన్నాడు, ఈశ్వరుడు దీనిని అనుభవిస్తున్నాడు. ఇది ఈ శ్లోకంలో ఇప్పుడు చూడండి, ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాహ. ఇప్పుడు వాడెవడైతే ఉన్నాడో, ఆ కర్మ చేసేవాడు ఎవడైతే ఉన్నాడో, ఆ నిత్య కర్మ కానీ నైమిత్తిక కర్మ కానీ, ఆ చేసే సర్వకర్మలను మయి సన్యస్య నాయందు సమర్పించేస్తున్నాడు. నాయందు సమర్పిస్తున్నాడు. నేను చేసేదంతా ఈశ్వరునితో సంబంధం పెట్టుకొని చేస్తున్నాను, ఈశ్వరుని కొరకే నేను కర్మలు చేస్తున్నాను. చూడండి ఎట్లా ఉందో, ఈశ్వరుని కొరకు కర్మలు చేస్తున్నాను. ఏమండి, టాపిక్ ఎట్లుంది, వినగలిగే సామర్థ్యం ఉందా? వినాలే ఏదన్నా. సరే,
సార్ మీరు చెప్పుకుంటా పోండి సార్, మేము వినే శక్తి ఒక్కసారి కాకపోతే రెండు సార్లు విని అర్థం చేసుకుంటాం.
నా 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 దృష్టికి కొంతమంది ఇక్కడ కనిపిస్తూ ఉంటారు. వాళ్ళని నేను ఏదో ఒకటి మెయింటైన్ చేసుకోవాలి కదా, వాళ్ళు ఏంటంటే వెహికల్ చేష్టలు అన్నీ చేస్తా అంటే నేను వాటిని చూసుకొని నా మైండ్ వాళ్ళ నుంచి నేను డైవర్ట్ చేసుకోవాలి కదా, అందుకే నేను ఏదో చేసుకుంటున్నా ఇక్కడ. అది కరెక్ట్గా పోతూ ఉంటే కరెక్ట్గా వచ్చేస్తూ ఉంటుంది అట్లాగా. సరే, ఇప్పుడేంటి, ఈశ్వరుణ్ణి పట్టుకొని ఈ సకల బ్రహ్మాండ రూపముగా ఉన్నది ఈశ్వరుడు. ఆ ఈశ్వరుని యందు నాకు సంబంధించిన కర్మలన్నీ నేను సమర్పిస్తున్నాను. నేను చేసే ప్రతి కర్మ ఈశ్వరుని ఎందుకు పెట్టేశాను, ఈశ్వరుడే దీనికి సంబంధం, నాకేమి సంబంధం లేదు. దీని నుంచి వచ్చే ఫలాలన్నీ ఈశ్వరునికి సంబంధం. ఈశ్వరుడు చేయమన్నాడు, నేను అందుకోసం చేస్తున్నాను, అంతే, నాకేం సంబంధం లేదు. దీని నుంచి వచ్చే ఫలమంతా ఈశ్వరునికి సంబంధం అని ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే మొత్తము ఈశ్వరునికి సమర్పించేశాడు. మయి సన్యస్య మత్పరాహ. వాడు ఇంకెట్లా అన్నాడు, దీని నుంచి వచ్చేటువంటి సాధక బాధలు, దీని నుంచి వచ్చేటువంటి సుఖ దుఃఖాలు, దీని నుంచి వచ్చే లాభ నష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మత్పరహ, నా పరం చేసేసాడు. నా పరం చేయడమే కాదు, వాడు కూడా అంత ఈశ్వరుడే అనేటువంటి భావనలో వీడు ఉండిపోయినాడు. ఇప్పుడు ఏ స్థాయికి చేరాడు చూడండి ఇప్పుడు ఇక్కడ పరిస్థితి. తర్వాత అనన్యేనైవ యోగేన, అనన్యేనైవ, అన్యము అంటే ఇది వేరే అది వేరే అయితే అప్పుడు అన్యం. ఇది కానిది ఇంకొకటి ఉంటుంది, అది అన్యం. అనన్యము, అనన్యమనంటే రెండవదనేటువంటిదంటూ లేదు. ఇప్పుడు ఈశ్వరుడు ఉన్నాడు, ఆ ఈశ్వరుడే నేను కూడా అయి ఉన్నాను. అంటే ఈశ్వరుని యందు నేను కూడా అంతర్భాగము, ఉండేది ఈశ్వరుడే, ఆ ఈశ్వరుడే నేనుగా కనిపిస్తూ ఉండేది కూడా ఈశ్వరుడే. కాబట్టి ఏంటంటే ఆ ఈశ్వరునికి నాకు భేదము లేదు, అయినా నేనిప్పుడు ఈశ్వరుని కంటే వేరుగా ఉన్నట్లుగా ఉన్నాను. ఇది విశిష్టాద్వైతము లాగా అనిపిస్తుంది, కానీ ఇక్కడ అట్లా కాదు. సాముద్రోహి తరంగ, సాముద్రోహి తరంగ, దాన్ని ఏమంటారంటే ఏంది, క్వచన సముద్ర న తరంగ. విష్ణు షట్పది స్తోత్రమని ఆచార్యులు వారు రాశారు. దాంట్లో ఏం చెప్తారంటే, సత్యపి భేదాగపమే నాథ తవాహం న మామకీ నస్త్వం సాముద్రోహి తరంగ క్వచన సముద్రో న తారంగ. షట్పది స్తోత్రం. దాంట్లో ఏమంటున్నాడంటే, భేదము చూచేదానికి హే పరమేశ్వరుడా నువ్వున్నావు, నేనున్నాను, నీకు నాకు భేదము ఉన్నదా అన్నట్లుగా తెలియబడుతూ ఉన్నది. కానీ నిజంగా కూడా నేను నీవాడను కానీ నువ్వు నా వాడవు కాదు అని అన్నాడు. నేను నీవాడని నువ్వు నా వాడవు కాదు. ఎట్లంటే దానికి ఒక ఉదాహరణ, సముద్రం ఉంది, సముద్రంలో అల వచ్చింది. ఈ అల అనేటువంటిది సముద్రానికి సంబంధించిందే కానీ సముద్రము అలకు సంబంధించినది కాదు. అదే విధముగానే ఇక్కడ ఏదైతే విశ్వస్వరూపంగా ఉన్నటువంటి ఈశ్వరుడు ఉన్నాడో ఆ విశ్వస్వరూపుడైనటువంటి ఈశ్వరుని యందు నేననేటువంటి తరంగం ఉంది చూడండి. ఈ తరంగము ఈశ్వరునికి సంబంధించిందే కానీ నేను వేరే అంటూ ఏమీ లేదు. అంటే ఏమైంది, నేను ఈశ్వరునిలో అంతర్భాగము, నేను ఒక అలను, సముద్రం అనేటువంటిది ఈశ్వరుడు అని అయ్యింది. అలాగా ఇక్కడ కూడా ఏం చేస్తున్నాడంటే, నేను ఈశ్వరుని కంటే భిన్నము కాదు, కానీ భిన్నమా అన్నట్లుగా తెలియబడుతూ ఉన్నది. కాబట్టి భిన్నము కానటువంటి నేను ఉన్నానే, అదే అనన్యమైన యోగము. అంటే ఈశ్వరుడే. వీడికి జరిగే సుఖ దుఃఖాలు, లాభ నష్టాలు అన్నీ సర్వము కూడా అది ఈశ్వరునికి జరుగుతున్నాయి, అంతేగాని నేను కేవలం నిమిత్త మాత్రంగా ఉన్నాను. అంటే భోక్త అనేటువంటి వాడు లేడు చూడండి. ఇప్పుడు ఇక్కడ భోక్తనంతా ఈశ్వరుని పైన వేసేసాడు, మొత్తం ఈశ్వరుని పైన సమర్పించేశాడు. మాం ధ్యాయంత, ఇప్పుడు ఎలా ఉన్నాడు? ధ్యాయంత అంటే అతని యొక్క భావనలో, బుద్ధిలో, మనస్సులో, అన్నింటిలో కూడా ఈశ్వరుడే. ఈశ్వరుడే అనేటువంటిదే ధ్యాయంత. ధ్యేయం, ధ్యేయం అంటే ఆ భావన అట్లే ఉంది. ఉపాసతే, ఇక్కడ ఉపాసతే ఉంది. ఇక్కడ ఉపాసతే అంటే ఉప సమీపములో ఉన్నాడు, అది చెప్పాడు అనమాట ఈ 6వ శ్లోకంలో. చూడండి, ఎవరైతే సర్వకర్మలను ఈశ్వరుడు నగు నాయందు సమర్పించి మత్పరులగుదురో, మత్పరులగుదురో. ఇక్కడ లక్ష్యం చూసుకోండి, లక్ష్యం ఒకటి. ఏమిటి లక్ష్యము? నేను కర్తను భోక్తను కాను అనే స్థితికి చేరడం అనేది లక్ష్యం. ఈశ్వరుని మెప్పించాలనేది కాదు లక్ష్యం. అది ఫస్ట్ గుర్తుపెట్టుకో. ఈశ్వరుని మెప్పించడం కాదు నాకు లక్ష్యం, నేను బయటపడిపోవాలి, నేను కర్తను కాదు భోక్తను కాదు అనే దాంట్లో నుంచి నేను బయటపడిపోవాలి. దాని కొరకు నేనేం చేస్తున్నాను? సర్వకర్మలను ఈశ్వరునికి సమర్పించేసి మయ్యి సన్యస్య అంటే దాని నుంచి వచ్చేటువంటి కర్మలను ఈశ్వరుని ఎందుకు చేస్తున్నాను, దాని నుంచి వచ్చేటువంటి ఫలమును ఈశ్వరునికి సమర్పించేసినాను, నేను ఈశ్వరుని పరమైపోయినాను, నేను అనన్యమైనటువంటి యోగంతో ఉన్నాను అనేటువంటి దృష్టి. అదే చెప్తున్నాడు, మత్పరులు అయిపోయినారు. మత్పరులంటే నేను పరమగమ్యముగా గలవారు, నేనే పరమగమ్యం, ఇంకా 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 ఈశ్వరుడు తప్ప నాకు ఇంక వేరే ఎవరు లేరు. అట్టివారు అనన్యమైన అంటే విశ్వరూపుడు ఆత్మ చైతన్య స్వరూపుడు అగు ఈశ్వరుని మినహాయించి ఇతరమైన ఆలంబనము లేని కేవలమైన యోగముతో. ఇది చూడండి, దీనిని కేవల యోగం అని అంటారు. ఇది కేవలం, కేవలం అంటే మీ ఉన్నాడంతే, జస్ట్ చూచేదానికి ఉన్నాడు, అందరి దృష్టిలో ఉన్నాడు. వీడి దృష్టిలో ఈశ్వరుడు ఏమి చేపిస్తున్నాడో చేపించుకుంటున్నాడు, నాదంటూ ఏమీ లేదు అని ఉన్నాడు. అందరి దృష్టిలో వీడున్నాడు, వీడి దృష్టిలో వీడు కూడా లేడు, ఈశ్వరుడే ఉన్నాడు. ఆ ఈశ్వరుడే ఈ శరీరంతో ఏమో చేపించుకుంటున్నాడు. అది అంటే చిత్తైకాగ్రతతో నన్ను ధ్యానిస్తున్న వారై. చిత్తైకాగ్రత అంటే మీ మనస్సు ఎంత దృఢమైపోయిందో చూసుకోండి. మనస్సు ఇంక ఈశ్వరుని కంటే వేరే లేదు, ఆ స్థితి ఉన్నారు. ఇది సగుణ బ్రహ్మ ఉపాసన.
ఏమండి, సగుణ బ్రహ్మ ఉపాసన గురించి ఏమన్నా కొద్దిగా అర్థమైందా?
నాకైతే బాగా అర్థమైంది సార్. నాకు అర్థమైపోయింది సార్.
చాలా సంతోషం. సంతోషం. తేషాం అటువంటి వారికి, ఇప్పుడు ఈశ్వరుడు చెప్తున్నాడు, వాడు అలా ఉన్నాడుగా, ఎవడు ఈ భోక్త అనే అంతా కూడా ఈశ్వరునికే సమర్పించేసి ఈశ్వరుని ఎందు వేచి ఉన్నాడే, అట్లాంటి వాడికి ఈశ్వరుడు ఏం చేస్తాడు? తేషాం వాళ్ళను, అహం నేను, సముద్ధర్త వాళ్ళను ఉద్ధరిస్తాను. ఉద్ధరిస్తాను. ఏం ఉద్ధరిస్తావు? మృత్యు సంసార సాగరాత్. వాళ్ళను దేంట్లో నుంచి ఉద్ధరిస్తానంటే మృత్యు అనే సంసారం ఏదుందో ఆ సంసారం ఎటువంటిదంటే సాగరం. సాగరం అనంటే, సాగరం అంటే సముద్రం. సముద్రంలో ఎన్ని నీటి బిందువులు ఉన్నాయి లెక్కించడానికి వీలవుతుందా? లెక్కించడానికి వీలు కాదు. అలాగే వీడికి మృత్యువు, మృత్యు అంటే చనిపోవడం. చనిపోయినాడు అని అంటే మళ్ళా పుడతాడు, పుడతాడంటే మళ్ళా చనిపోతాడు, చనిపోయినాడంటే పుడతాడు, పుడతాడంటే మళ్ళీ చనిపోతాడు. ప్రశ్నోత్తరిలో ఎవడు చనిపోయినవాడు అని ప్రశ్న. ఎవడు చనిపోయినాడు అని అంటే ఎవడు పుట్టాడో వాడు చనిపోయినాడు అంటే ఇంక వాడు పుట్టాడు అనమాట. ఇంక వాడు పుట్టకూడదు, ఇంకా వాడు ఇంక పుట్టకుండా పోతే అప్పుడు వాడు చనిపోయినాడు కింద లెక్క. అంటే ఇంక పుట్టుక లేదు కదా వాడికి. ఇంకా మళ్ళీ పుట్టినాడు అని అనుకో, ఇంకా పుడితే ఇంకేందుకు వాడు చచ్చిపోయినాడు, మళ్ళా చచ్చిపోతాడు కదా వాడు. కాబట్టి ఎవడు మృతుడు అనంటే ఇంకా పుట్టని వాడు, అంటే ఇంక నెక్స్ట్ ఇంక జన్మ లేదు కాబట్టి ఇది ఫైనల్ డెత్ అన్నమాట. ఆ విధంగా ఇక్కడ వీడిని ఆ మృత్యువు అనేటువంటిది ఏదుందో దాంట్లో నుంచి నేను బయటపడేస్తా. అంటే వీళ్ళందరూ మనమందరూ ఎట్లా ఉన్నామంటే ఆ మృత్యువు అనేటువంటి దాంట్లోనే మృత్యువు, తర్వాత మళ్ళీ జన్మ, మళ్ళీ మృత్యువు, జన్మ, మృత్యువు, మళ్ళా జన్మ, మృత్యువు, ఇవంతా జరుగుతూ ఉంది. ఇదే సంసారం, ఇదే సాగరం. సాగరం అంటే ఇదే సముద్రం. మృత్యువు అనే సముద్రంలో మనం ఉండం. ఈ మృత్యు అనే సముద్రములో నుండి ఈశ్వరుడు ఏం చేస్తాడంటే ఈయన్ని బయటపడేస్తాను అని అంటున్నాడు. ఎందుకు బయటపడేస్తాడు?
ఎందుకు బయటపడేయడం ఏంటి? ఇప్పుడు వాని దృష్టిలో ఏముంది? నేను భోక్తను కాదు అని ఉంది. ఈశ్వరుడు భోక్త అని ఈశ్వరుని పైన వేసేసాడు. ఇంకా నేను కర్తను కూడా కాదు అనేటువంటి భావన వాడికి అంతర్గతంగా ఉంది. దాంట్లో నుంచి కూడా బయటపడిపోవాలి. వాడికి ఆ ఉద్దేశం ఉంది కాబట్టి వాడు ఏది కోరుకుంటున్నాడో అది ఈశ్వరుడు ఇవ్వాలి కాబట్టి, అందుకని ఈశ్వరుడు ఏమంటున్నాడంటే వాణ్ణి నేను బయటపడేస్తాను అని అంటున్నాడు. అంతేగాని ఈ ఈశ్వరుడు వచ్చి వీనిని నేను బయటపడేయాలని నేను పడేస్తున్నాను అని అనుటలేదు. చూసుకోండి బాగా. అంతేగాని నేను ఈశ్వరుని నమ్ముకొని చేస్తూ ఉంటాము, ఈశ్వరుడే ఎప్పుడో పడేస్తాడు అని చెప్పి ఇట్లా అనేటువంటి మాటలన్నీ కూడా అన్నీ శుద్ధ తీసి వారగా పెట్టేయండి. సరే, ఇది ఇక్కడ వరకు అర్థమైంటుంది అని నేను అనుకుంటున్నాను. 7వ శ్లోకంలో పై లైన్ కూడా దాదాపు కొద్దిగా చెప్పుకున్నాం. ఇంకొద్దిగా మళ్ళీ మనం రేపు విచారణ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, ఎవరికైనా ఏమైనా సందేహాలు ఉన్నాయా దీంట్లో? ఉంటే చెప్పవచ్చు.
లేదు సార్.
ఎవరేం మాట్లాడడం లేదు. ఓకే. ఓం తత్సత్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరిః ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీ కృష్ణ పరమాత్మ కీ జై, బోలో గీతా మాతా కీ జై, బోలో భక్త మండలి కీ. హర నమః పార్వతీపతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం హరి ఓం. ఓం హరి ఓం ఓం
చేయాలా వద్దా అనేది.
ఓం హరి ఓం.
ఓం హరి ఓం. హరి ఓం. ఇంకేమ్మా, ఎట్లుంది? పొట్ట నొప్పి తగ్గిందా? పొట్ట నొప్పి తగ్గిపోయిందా?
తగ్గిపోయింది.
<laughs> ఓకే. కానీ
ఏ మాట్లాడు బాబా, ఏ బొమ్మలు పెట్టుకొని మాట్లాడు.
మందు వేసుకోవాలి, మందు వేసుకోవాలి. వేసుకుంటున్నావు కదా.
మాట్లాడు బాబా, ఫోటో తీసుకొని.
ఉండు ఉండు. ఏనేనా? ఏం బ్యాటరీ తక్కువగా ఉంది బ్యాటరీ. ఏంటి ఫ్లవర్స్ అంతా పోతున్నాయి పైకి, బాగున్నాయే. Okay okay, very good very good very good. దానికి ఛార్జింగ్ పెట్టమను ఫోన్కి ఛార్జింగ్ పెట్టమను, ఛార్జింగ్ అయిపోయింది. సరే పెట్టినారా?